హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. ఈరోజు పల్లీ చెక్క ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల వరకు పల్లీలు తీసుకోవాలండి. వాటిని మనం ఫైన్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడకూడదండి, అందుకే మధ్య మధ్యలో అలా అలా తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఫ్రై అయిందా లేదా అని చెక్ చేసుకుందాం. ఒకసారి ఒక పల్లీని తీసుకుని ఇలా స్మాష్ చేద్దాం. పొట్టు బాగా ఓడినట్లయితే ఫ్రై అయిపోయినట్టేనండి. ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. వీటిని ఇలా పక్కన తీసుకున్న తర్వాత ఈ విధంగా పొట్టుని ఇలా సపరేట్ అయ్యేలా చేయాలండి. చేత్తో అయినా చేయొచ్చు, మీరు స్మాషర్ తీసుకున్న చక్కగా బద్దలు కూడా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఒక కప్పుతో కప్పు వరకు బెల్లం తీసుకోవాలండి. అది కరగడానికి మనం ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా త్వరగా అయిపోయే రెసిపీ అన్నమాట పల్లీ చెక్క. ఈ పల్లీ చెక్క పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చండి. అయితే రక్తహీనత ఉన్న వాళ్ళు రోజుకి ఒక ముక్క తింటే చాలా మంచిదండి. ఈ విధంగా పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చండి. చక్కగా స్వీట్గా ఉంటుంది, మనకు కావాల్సిన ఐరన్ కూడా దొరుకుతుంది కాబట్టి బెల్లంలో ఈ విధంగా పల్లీ చెక్క ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. బెల్లం కొంచెం కరుగుతుండగా మనం మీకు ఒక టిప్ చెప్తానన్నమాట. బెల్లం పాకం ఎలా సిద్ధమైందో మనకు తెలియాలంటే ఒక బౌల్ తీసుకుందామండి. ఇలా బబుల్స్ వచ్చినప్పుడు ఆ డ్రాప్స్ బౌల్లో వేయాలి. అవి ఇలా గడ్డలాగా అవుతే మనకి పాకం రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఈ విధంగా బౌల్కి వేసి కొడితే మనకి ఈ విధంగా సౌండ్ వచ్చేలా ఉంటే మనకి పాకం సిద్ధమైనట్లే అన్నమాట. ఇక ఈ విధంగా పాకంలోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు ఇలా రెండు ముక్కలుగా ఇక ఇవి మనం బెల్లం పాకంలో వేసేసుకోవడమేనండి. చూసారా, ఈ విధంగా రెండు బద్దలుగా చేసుకోవాలండి. తర్వాత పాకం కొంచెం ఇంకా బబుల్స్ వచ్చేలా చేసిన తర్వాత మనం ముందుగా చేసి పక్కన పెట్టుకున్న ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలిపితే మనకి ఆ స్వీట్ అంతా ఈ పల్లీలకి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. స్టవ్ని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లోనే ఉంచి ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి అండి. అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm జెమ్స్ని ఫాలో అవ్వండి అండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దానికి కొంచెం నెయ్యి అప్లై చేయాలండి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా ఈ ప్లేట్లో వేసేసుకోవాలండి. ఇది మొత్తం అడ్జస్ట్ అయ్యేలాగా మనం మొత్తం అంతా గరిటెతో అడ్జస్ట్ చేసుకుంటూ మనం సర్దుకోవాలండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు బటర్ పేపర్ ఉన్నా సరే అండి, దానిలో వేసేసుకొని అట్లా చపాతీల కర్రతో అడ్జస్ట్ చేసుకుంటూ మనం చేసుకుంటే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ముందుగా అది చల్లారిన తర్వాత, మరీ అంతగా కాదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే మనం కట్ చేసేసుకోవాలండి. నేను కొంచెం కాదు, బాగా చల్లారిన తర్వాత కట్ చేశాను అనమాట. అందుకే ఇంత హార్డ్గా అయిపోయింది. అందుకే నేను మీకు ముందే చెప్తున్నాను అనమాట, కొంచెం గోరువెచ్చగా ఉండగానే కట్ చేయండి అండి. అంతే, మీకు ఎంతో ఇష్టమైన పల్లీ చెక్క రెడీ అయిపోతుందన్నమాట. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అండి. నేను తప్పకుండా ట్రై చేస్తాను. టేస్ట్ చేద్దామా? నచ్చిందా మీకు? అయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న అందరికీ వండి పెట్టండి. ఈ క్రిస్మస్కి, సంక్రాంతికి ఈ స్వీట్.